అబ్బా! మమ్మీ మళ్ళీ అలారం ఆఫ్ చేసేసి పడుకున్నావా? ఇప్పుడు తక్కువే టైం ఉంది. ఈ తక్కువ టైంలో మనకు బ్రేక్‌ఫాస్ట్ ఏం చేస్తావు? లంచ్ ఏం చేస్తావు? అని పిల్లలు అడుగుతూ ఉంటారు కదండీ మనకి మార్నింగ్ లేవగానే. సో, అలాంటి టైంలో మనం ఒక్క విజిల్ 10 నిమిషాల టైంలో మనం కుక్కర్‌లో ఈజీగా ఇలా పుదీనా రైస్ చేసేసి వాళ్ళ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయొచ్చండి. చాలా సింపుల్‌గా చేసేసుకోవచ్చు. హాయ్ అండి. నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజు మనం పుదీనా రైస్‌ని కుక్కర్‌లో ఈజీగా పొడి పొడిగా, విడివిడిగా అడుగంటకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందు ఒక పెద్ద కట్ట పుదీనాను తీసుకున్నానండి. ఒక కప్పు పుదీనా తీసుకొని మన రుచికి సరిపడా, మన పిల్లల రుచికి సరిపడా 2, 3 పచ్చిమిర్చి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసి, కొంచెం నీళ్ళు వేసేసి వీలైనంత మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని ఇది పక్కనుంచేసుకోవాలి. మనం కుక్కర్‌లో చేస్తున్నాం కదండీ! అందుకు స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అది వేడెక్కాక హోర్ గరం మసాలా అండి. మనకి ఇంట్లో ఏ మసాలా ఐటెమ్స్ అవైలబుల్ ఉంటే ఆ మసాలా ఐటెమ్స్, అలాగే 1 టేబుల్ స్పూన్ షాజీరా వేసి వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై చేసుకున్నాక కొంచెం కరివేపాకు, అలాగే ఒక్క పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేశాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఈ ఆయిల్‌లో వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే చిటికెడు పసుపు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకున్నానండి. అల్లం పచ్చివాసన పోయినాక ఒక టమాటాను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి టమాటా అనేది కూడా మెత్తగా సాఫ్ట్‌గా ఉడికిపోయేలాగా మనము టమాటాను కూడా ఫ్రై చేసుకోవాలి. టమాటా ఇలా ఫ్రై అయ్యి మనం వేసిన ఆయిల్ పైకి తేలినప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా పుదీనా పేస్ట్, ఆ పుదీనా పేస్టు ఇప్పుడు కుక్కర్‌లో వేసేసి మనం కలుపుతూ ఈ పుదీనా పేస్ట్ అనేది కూడా పచ్చివాసన పోయేంత వరకు మనము ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్‌కి నేను ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ శుభ్రంగా కడిగి నానబెట్టేసానండి. కనీసం ఒక అరగంట సేపైనా మనం బియ్యం నానిపోయాయి అనుకోండి, పుదీనా రైస్ విడివిడిగా పొడి పొడిగా వస్తుందండి. అందుకే నేను ఒక గ్లాస్ రైస్ ఆల్రెడీ నానబెట్టేసాను. నేను నార్మల్ రైసే తీసుకున్నానండి. మీకు ఇష్టం ఉంటే నార్మల్ రైస్ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే బిర్యానీ రైస్ తోటి అయినా ఈ ప్రాసెస్‌లో పుదీనా రైస్ చేసుకోవచ్చండి. మనము శుభ్రంగా కడిగి అరగంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని ఇక్కడ వేసేసి, బియ్యాన్ని ఇలా నెమ్మదిగా కలుపుతూ మనం వేసిన ఫ్లేవర్స్ బియ్యానికి పట్టేలాగా ఒక 5 మినిట్స్ ఉంచేసేయాలండి సిమ్‌లోనే. తర్వాత ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను కదా! నార్మల్ రైస్, ఒక గ్లాస్‌కి 2 గ్లాసుల నీళ్ళని తీసుకొని దాన్ని మరలిచ్చాక ఇప్పుడు ఇక్కడ కుక్కర్‌లో వేసానండి. చివరగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి, నెయ్యి కూడా కలిపేసి ఈ వాటర్‌ని చెక్ చేసుకుంటున్నానండి. మనం వేసిన ఉప్పు, కారం, అదే పచ్చిమిర్చి కారం ఉంది కదా! అది సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని మూత పెట్టేసి మనం ఒక్కటంటే ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుందండి. మీరు నార్మల్ రైస్ కాకుండా బిర్యానీ రైస్‌తో చేసుకునే పాటైతే ఒక్క గ్లాస్ బిర్యానీ రైస్‌కి 1 ½ గ్లాస్ వాటర్ పడుతుందండి. వాటర్ చల్ల వాటర్ వేయకుండా వేడెక్కిన వాటర్, మర్లుతున్న వాటర్ వేసామంటే పుదీనా రైస్ అనేది ఇలా పొడి పొడిగా, విడివిడిగా వస్తుందండి. తడి ఏమీ లేకుండా. ఆవిరి మొత్తం పొయ్యాకనే మనము ఇలా తీసుకున్నాం కుక్కర్ మూత ఓపెన్ చేసామంటే వేడి వేడి పుదీనా రైస్ రెడీ అయిపోతుందండి. లంచ్ బాక్స్‌లోకి పెట్టొచ్చు. అలాగే ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా పుదీనా రైస్ చేసి పెట్టించామంటే మన పిల్లలు ఫిదా అయిపోతారండి. మరి ఏ కర్రీ కూడా నంచుకోవాల్సిన అవసరం ఉండదు. చాలా చాలా బావుంటుందండి. ఈ విధంగా మనము పుదీనా రైస్ కుక్కర్‌లో చేసామంటే ఇలా ప్లెయిన్‌గా అయినా తినొచ్చు. లేదు అంటే పిల్లలు ఇష్టంగా తినాలి అంటే రైతాతోటైనా, ప్లెయిన్ కర్డ్‌తో అయినా సర్వ్ చేసేయొచ్చండి. మార్నింగ్ టైము హడావిడి లేకుండా కుక్కర్‌లో 10-15 మినిట్స్‌లో ఒక్క విజిల్ రానిచ్చేసామంటే కమ్మనైన, రుచికరమైన పుదీనా రైస్ రెడీ అయిపోతుంది. ఒక్కసారి మీరు కూడా ఈ పద్ధతిలో పుదీనా రైస్‌ని చేసి పిల్లల బాక్స్‌లో పెట్టేసేయండి. వాళ్ళు వచ్చాక మమ్మీ లంచ్ బాక్స్ ఖాళీ, ఎంప్టీ అయిపోయింది అని కంపల్సరీ అనేస్తారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచుల కోసం మన పేజ్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ హైప్ ఇవ్వండి. Thank you for watching.